Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం రాధిక మంగిపూడి గారు రాసిన అలా సింగపురంలో అనే కథల సంపుటి నుండి కల కానిది విలువైనది అనే కథను విందాం. విమల మనసు మబ్బుల్లో తేలిపోతుంది. తన ఆనందానికి అవధుల్లేవు. తాను చేసిన ఘనకార్యాలన్నీ వరుసగా గుర్తుకొస్తున్నాయి. కాళ్ళు భూమి మీద ఆనడం మానేసి చాలా రోజులైంది. పక్కన కూర్చొని ఉన్న ఆడబడుచు ముఖంలో అసహనం స్పష్టంగా కనిపిస్తుంది. కానీ అదేమీ పట్టించుకునే పరిస్థితిలో విమల లేదు. మేడం గారు, మీరు సూపర్ అండి. మీరు లేనిదే అసలు ఈ పెళ్లి జరిగేదే కాదు. మీలాంటి వారితో పరిచయం అవడం మా అదృష్టం అండి. మండపం వేయించిన ఈవెంట్ మేనేజర్ ప్రదీప్ మాటలు చెవిలో పడగానే ఉబ్బి తబ్బిబ్బైపోతుంది విమల. ఇదేమంత ఘనకార్యమని, ఇలాంటి పెళ్లిళ్ళు పదైనా ఎడమ చేత్తో ఇట్టే చేసి పారేయగలను అంది కాలుపై కాలేసుకొని విమల టీవీగా. అయ్యో భలేవారే మేడం, మీ సంగతి మాకు తెలీదు. మీలాంటి వారు ఉండబట్టే మేము ఎంతో నేర్చుకోగలుగుతున్నాం మేడం. మరి మా కుర్రాళ్ళన్నీ మీరు చెప్పినట్లే చేశారు. ఎక్కడైనా తప్పులుంటే మీరు కొంచెం పెద్ద మనసు చేసుకుని క్షమించాలి అంటూ అతి వినయంగా అన్నాడు ప్రదీప్ చేతులు నులుముతూ. విమల చిద్విలాసంగా నవ్వి, నోనో చాలా బాగా చేశారు, మీ కుర్రాళ్లకి నా టిప్ అంటూ బ్యాగ్లో నుండి ఒక పదివేల కట్ట తీసి ప్రదీప్ చేతిలో వేసింది. పక్కనే ఉన్న ఆడపడుచు వెంటనే అక్కడి నుండి లేచి వెళ్ళిపోయింది. ఇదంతా వెనక నుండి గమనిస్తున్న విమల భర్త కరుణాకరం ఇక ఉండబట్టలేక భార్య దగ్గరకొచ్చి, నాకు తలనొప్పిగా ఉంది, పెళ్ళైపోయిందిగా, ఇంకింటికి వెళ్దాం పదా అన్నాడు కొంచెం చిరాకుగా. అయ్యో నయమే, జరుగుతున్నది మీ అక్క కూతురు పెళ్లి, మనం వెళ్ళిపోతే ఎలా? ఇంకా బోలెడన్ని పనులున్నాయి, నేను లేనిదే ఒక్క పని సరిగ్గా అవ్వదు ఇక్కడ. కావాలంటే మీరు వెళ్ళండి, నేను ఇప్పుడే రాను అని జవాబు చెప్పింది అందరికీ వినిపించేటట్లు. కరుణాకరం ఒకసారి చుట్టూ చూసి తలదించుకొని మారు మాట్లాడకుండా కొడుకు చేయి పుచ్చుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. విమల ఇంట్లో ఆఖరిది కావడం వల్ల తల్లిదండ్రులు ఎంతో గారాబంగా పెంచారు. చిన్నప్పటి నుండి కాస్త పంతం పట్టింపు ఎక్కువే విమలకు. తన మాటకు ఎవరు ఎదురు చెప్పినా సహించలేదు. ఎప్పుడు తనదే పైచేయిగా ఉండాలనే మూడు పాళ్ల తాపత్రయం, ఒక పాలు తలపొగరు కలిసి విమల విచిత్రంగా ప్రవర్తిస్తుంటుంది అప్పుడప్పుడు. మనసు మంచిదే, కానీ ఏం లాభం, తన ధోరణే తనది. చేతికి ఎముక లేదు. తను చాలా తెలివైన దాన్నని అనుకుంటుందే కానీ ఎవరు నాలుగు ఇచ్చకం మాటలు చెప్పి పొంగేసినా ఇట్టే ఉచ్చులో పడిపోతుంది. తన మాట ఎవరైనా కాదంటే ఇంత నోరు పెట్టుకు పడిపోయి నానా రభస చేసేస్తుంది.
ఈ అతివృష్టి అనావృష్టి ప్రవర్తన కారణంగా ఆమంటే ఇంట్లో అందరికీ కాస్త జాలి, కాస్త భయం, కాస్త జాగ్రత్త, కాస్త ఏవగింపు అన్నీ సమపాళ్లల్లో ఏర్పడ్డాయి. ఇక ఆమె భర్త కరుణాకరం విషయానికొస్తే సాఫ్ట్వేర్ ఉద్యోగి, మంచివాడు, నెమ్మదస్తుడు అనే కన్నా నోట్లో నాలిక లేనివాడు అంటే సబబుగా ఉంటుంది. దానికి తోడు పెళ్ళైన నాటి నుండి విమలదే ఇంటి పెత్తనం. ఆమె ఆడింది ఆట, పాడింది పాట. వీళ్లకు ఒక్కగానొక్క కొడుకు విజయ్, పన్నెండేళ్లవాడు. ఆడపడుచు కూతురు పెళ్లి కుదిరింది అనగానే విమల, మీకెందుకు టెన్షను, అన్నీ నేను చూసుకుంటాంగా అంటూ మండపం మాట్లాడడం దగ్గర నుండి పెళ్లి కూతురు జడలో ఏ పువ్వులుండాలో వరకు అన్నీ తనే నిర్ణయం చేసి చకచకా చేసేసింది. ఆడపడుచు ఇష్టాయిష్టాలని పట్టించుకోవాలని కానీ, ఇంట్లో వారి అభిప్రాయాలను తీసుకోవాలని కానీ ఆమెకు తోచలేదు. పెళ్లిలో అందరూ తననే చూడాలి, తనే అన్నీ చేయాలి, తన హోదా చూపించుకోవాలి, తననే అందరూ మెచ్చుకోవాలి, అదొక్కటే లక్ష్యంగా పెళ్ళంతా తెగ హడావుడి చేసింది. ఆమె తీరు ఏమాత్రం నచ్చకపోయినా పెళ్లిలో ఎలాంటి రభస జరగడం ఇష్టం లేక ఇంట్లో వాళ్ళెవరూ ఆమెను ఒక్క మాట కూడా అనడానికి సాహసించలేదు. పెళ్ళంతా అయిపోయాక తానే మండపం దగ్గరుండి ఊడ్పించి వాళ్ళు తాళాలు వేసుకునే వరకు అక్కడే వేలాడి మొత్తం పెత్తనం చెలాయించి పూర్తిగా అలసిపోయి రాత్రికి ఆలస్యంగా ఇల్లు చేరింది విమల. భర్త పిల్లాడు అప్పటికే నిద్రపోయారు. ఒక గ్లాస్ పాలు తాగి నగలు తీసి మంచం పక్కన బల్లపై పడేసి మంచంపై వాలిపోయింది. ఆడపడుచు నుండి ఫోన్ రాగానే తనను మెచ్చుకోవడానికి చేసుంటుందనుకొని ఆనందంగా తీసింది విమల. ఎలాగైతేనేం మన లతిక పెళ్లి చక్కగా అయిపోయింది వదినా. మగపెళ్లి వారు ఏమన్నారు మనం చేసిన ఏర్పాట్లు చూసి? హవాక్కైపోయి ఉంటారు. సత్యనారాయణ వ్రతానికి సాయంత్రం మనం ఎన్ని గంటలకు వెళ్ళాలి? గలగలా ప్రశ్నించింది విమల. ఆడపడుచు మాత్రం గంభీరంగా, నన్ను కాస్త మాట్లాడనిస్తావా విమల? ముందు నేను చెప్పేది విను. పెళ్లి బాగానే అయిందిలే, కానీ వియ్యపురాలకి మనం పెట్టిన చీరలో నచ్చలేదట. ఆ రకం ఆవిడ కట్టదట. ఇందాక ఫోన్ చేసి చెప్పింది. సాయంత్రం వ్రతం సమయంలో మనం పెట్టాల్సిన చీరలు కూడా వెనక్కిచ్చేసి మార్చమంది. అవన్నీ నువ్వు కొన్న చీరలు కదా, మన ఇంట్లో వాళ్ళైతే నువ్వు కొన్నావని నోరు మూసుకుని కట్టుకుంటారు. పెళ్లివారితో అలా కుదరదుగా. నేను వెళ్ళి ఆ చీరలు మార్చేస్తున్నాను. మళ్ళీ సాయంత్రం వ్రతం సమయంలో నా చేతిలో వేరే చీరలు చూస్తే నువ్వేమనుకుంటావో అని ముందే నీకు చెప్పడానికి ఫోన్ చేశాను అని ముక్తసరిగా చెప్పి ఫోన్ పెట్టేసింది ఆమె.
విమలకు నోట మాట రాలేదు. తన ఎంపిక చాలా బావుంటుందని మగపెళ్లివారు తనను మెచ్చుకుంటారని ఊహించిన విమలకు ఈ చీరల తిరస్కారం చాలా అవమానంగా అనిపించింది. కోపంతో మండిపడింది. భర్త మీద ఆ కోపమంతా చూపిస్తూ గట్టిగా అరిచింది. కరుణాకరానికి ఇంకా సహనం నశించింది. అక్కడితో ఆగకుండా విమల ఆవేశంగా ఆడపడుచుని నోటికొచ్చినవి తిట్టుకుంది. తనను అవమానించిన వాళ్ల కొంపకి వ్రతానికి తాను రాను పొమ్మంది. ఇంక కరుణాకరం వెంటనే లేచి, నేను మా అక్కింటికి వెళ్ళిపోతున్నాను, నువ్వు ఒక్కరివే కూర్చొని అందరినీ కసి తీరా తీరికగా తిట్టుకో అనేసి సాయంత్రం వరకు కూడా ఆగకుండా ఉన్న పళాన కొడుకుని తీసుకుని తిన్నగా బయలుదేరి తన అక్కింటికి వెళ్ళిపోయాడు. దానితో విమలకు ఇంకా ఉక్రోషం వచ్చేసింది. దానికి తోడు మంచి ఆకలి మీద ఉందేమో, వంటావిడ తన చేతికి అందించిన ఉప్మా ప్లేట్ చూడగానే అరికాలి మంట నెత్తికెక్కింది విమలకి. ఒక్క విసురున ఆ టిఫిన్ ప్లేట్ నేలకేసి కొట్టి, టమాటా ముక్కలు చిన్న వేయమని నీకు ఎన్నిసార్లు చెప్పాలి? నా మాట అంటే నీకు ఖాతరు లేకుండా పోయింది. నువ్వు ఇంక రేపటి నుండి రావక్కర్లేదు, పో అని అరిచింది గట్టిగా. ఆ వంటావిడ ఒక నిమిషం తలదించుకొని, చూడండమ్మా, రెండేళ్లుగా ఎంతో ఓపిగ్గా చేస్తున్నా మీ ఇంట్లో. మీరు ఇలా మాట్లాడాక ఇంకా నా వల్ల కాదు. మీరేమన్నా నోరు మూసుకొని పడుండడానికి నేను సారును కాను, వేరే వాళ్ళని చూసుకోండి. ఇవాళ ఎనిమిదో తారీఖు, ఈ వారం రోజుల జీతం కూడా నాకు అక్కర్లేదు, మీరే ఉంచుకోండి అనేసి తిన్నగా బయటికి వెళ్ళిపోయింది. ఏమనుకుందో మరి, నేను కూడా వస్తానమ్మా అనేసి వెనకనే పని మనిషి కూడా వెళ్ళిపోయింది. నిర్ఘాంతపోయింది విమల. అందరూ ఒకేసారి ఇలా ఎదురు తిరుగుతారనుకోలేదు. డబ్బు పడేస్తే పనివాళ్లు తన కాలి దగ్గరే పడుంటారనుకునేది ఇన్నాళ్ళు. మంచం మీద వెళ్ళి కూర్చుని కోపంతో ఊగిపోయింది. పక్కన బల్లపై ఉన్న ఫ్లవర్ వాజ్ను ఒక్కతోపు తోసింది. అది నాలుగు ముక్కలైంది. అప్పుడు గమనించింది, రాత్రి తాను అక్కడ పెట్టిన నగలలో ఒక హారం లేదు. గబగబా చుట్టూ వెతికినా కనిపించలేదు. పని మనిషి అంత అర్ధాంతరంగా వెళ్ళిపోవడం గుర్తొచ్చింది. వెంటనే పని మనిషి మీద పోలీసులకు ఫిర్యాదు చేసింది ఫోన్ చేసి. వాళ్ళు యథాలాపంగా నాలుగు ప్రశ్నలేసి తర్వాత మనిషిని పంపించి కేసు విచారిస్తామనేశారు. తినడానికి ఏమీ లేదు తయారుగా. కాస్త అన్నం పప్పు వండడం మొదలెట్టింది. కానీ అలవాటు లేని వ్యవహారమాయ తడుముకుంటూ చేసింది. విమలకు కాస్త వంట చేయడం తెలుసు, కానీ తన టీవీకి అడ్డుగా భావించేది. ఇంట్లో అవసరం లేకపోయినా ఇద్దరు పని మనుషులు, వంట మనిషిని పెట్టుకొని వారిపై అజమాయిషీ చేస్తూ తనను తాను ఒక రాణిగా భావించుకుంటూ ఆనందించేది.
కాని ఆ రోజు పరిస్థితి తారుమారై ఆమెకు తన తల్లి ఎప్పుడూ చెప్పే మాటలు గుర్తుకొచ్చాయి. మనింటి పని మనం చేసుకోవడంలో నామోషి ఏమిటే? మన చేత్తో మొగుడికి పిల్లలకి నాలుగు మెతుకులు వండి పెట్టడంలోనే తృప్తి ఉంటుంది తల్లి. ఎంతైనా పనివాళ్లు పనివాళ్లే. డబ్బు తీసుకొని చేసేదానిలో మన అనుకునే ప్రేమాభిమానాలు ఉండవమ్మా. ఏదో చేసి వెళ్ళిపోతారంతే. ఉద్యోగాలు చేసే ఆడవాళ్లకైతే ఎలాగూ తప్పదు. నువ్వు ఇంట్లోనే ఉంటావాయే, వాళ్లపై ఆధారపడడం ఎందుకు? నువ్వు ఆ జిమ్ముల వెంట పరిగెత్తడం ఎందుకు? పోనీ నువ్వు చేసుకోలేని బరువు పనులు వాళ్ళకి చెప్పావంటే అర్థం ఉంది. ఆ మాత్రం రెండు కూర ముక్కలు తరుక్కొని ఉన్న ముగ్గురు మనుషులకి వండుకోవడానికి నీకు వంటలక్కలెందుకే అంటూ చెవులో ఇల్లు కట్టుకొని పోరేది తల్లి. కాని విమల ఆమె మాటలు ఎప్పుడూ లెక్క చేయలేదు. నీకేం తెలీదమ్మా సిటీ బతుకుల గురించి. పనివాళ్లుంటే అదో హోదా. అయినా నాకు ఆ వంట చాకరీ అంటే చిరాకు అనేది విమల. తల్లి తల కొట్టుకొని, నీ హోదా మండినట్లే ఉందిలేవే, నీ మొగుడు జీతం అంతా ఈ పని వాళ్లకే పోస్తున్నావు. అద్దె కొంపలో ఎన్నాళ్ళుంటారే? ముందు ఒక సొంతిల్లు కొనుక్కోవడానికైనా నాలుగు రాళ్లు వెనకేసుకోవద్దు. గుడిసెలో ఉన్న సొంతిల్లు సొంతిల్లే తెలుసా? ఇప్పుడు ఇల్లు కొనలేకపోతే తర్వాత అస్సలు కొనలేరు. ఇప్పటికే రేట్లు మండిపోతున్నాయి. రేపు పిల్లాడు పై చదువులకి లక్షలు పెట్టాలి. నీకేమో అస్సలు డబ్బు జాగ్రత్త లేదు అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నించేది. తల్లితో జరిగిన సంభాషణలన్నీ చెవులో రింగుమన్నాయి విమలకు ఆ రోజు. ఇన్నాళ్లు పనివాళ్లు తన మీద ఆధారపడి ఉన్నారా, లేక తనే వారి మీద ఆధారపడి బ్రతికిందా? మొదటిసారి అనుమానం వచ్చింది విమలకు. ఆ మధ్యాహ్నం తిండి సరిగ్గా సహించలేదు ఆమెకి. భర్త నుండి కనీసం ఒక్క ఫోన్ కూడా రాలేదు. తన ఇంట్లో తానే ఒంటరిగా బందీగా ఉన్నట్లు అనిపించగానే ఒక్కసారిగా ఆవేశం, దుఃఖం పొంగుకొచ్చాయి. ఒంటరిగా సాయంత్రం వరకు ఆలోచిస్తూ కూర్చుంది. తన ప్రాణ స్నేహితురాలు మాలతి గుర్తుకొచ్చి ఆమెకు ఫోన్ చేసి ఆడపడుచు కూతురు పెళ్లి తతంగమంతా చెప్పుకుంది. అంతా విన్న మాలతి తనకు ఊరట కలిగించే మాటలంటుంది అనుకుంది. కాని అందుకు భిన్నంగా మాలతి పెళ్లి తంతు గురించి ఏమీ అనకుండా, అయితే నువ్వు రానన్న మీ ఆయన కోపంగా వెళ్ళిపోయారంటే ఏకంగా నిన్ను వదిలేసి వెళ్ళిపోయారంటావా అని అడిగింది. ఆశ్చర్యపోయిన విమల, చచ్చా అదేం లేదు, మా ఆయనకు నేనంటే ప్రాణం, ఆయన నేను లేందే అస్సలు ఉండలేరు, ఏదో వాళ్ళ అక్క బాధపడుతుందని వెళ్లారంతే అంది సమాధానంగా. అలాగే అయితే మంచిదేలే అంది మాలతి సాగదీస్తూ.
అంత అనుమానం నీకెందుకొచ్చింది ఇప్పుడు అని అడిగింది విమల వెంటనే. ఇప్పుడు కాదులే, పోయిన నెల మన నీరజ్ ఒకసారి నాతో జోకులేస్తూ అందులే, విమల నోరు భరించలేక దాని మొగుడు ఏదో ఒకరోజు దాన్ని వదిలేసి పారిపోతాడని. అదేదో గుర్తొచ్చి అలా అన్నానంతే. సరేలే జాగ్రత్తగా ఉండు అనేసి ఫోన్ పెట్టేసింది. ఆఖరికి తనపై తన స్నేహితురాళ్లకున్న అభిప్రాయం ఇదా? తన చెవులను తానే నమ్మలేకపోయింది విమల. తన వెనుక అందరూ తన ప్రవర్తన గురించి ఇలాగే జోకులేసుకుంటూ మాట్లాడుకుంటున్నారా? ఎక్కడ లేని అనుమానాలు ప్రారంభమయ్యాయి ఆమెకు మనసులో. ఎప్పుడూ లేనిది ఆ రోజు ఉదయం నిజంగానే కరుణాకరం చాలా చిరాకుగా వెళ్ళిపోయాడు. నిజంగా తన భర్త తనను వదిలేస్తే సమాజంలో తన పరపతి ఏం కాను? మొహం ఎక్కడ పెట్టుకోగలదు? ఆ ఆలోచనే భరించలేకపోయింది. వెంటనే భర్తకు ఫోన్ చేసింది. అతను ఫోన్ ఎత్తలేదు. ఆడపడుచుకు, తోటికోడలికి ఎవరికి చేసినా ఫోన్ ఎత్తలేదు. ఏమై ఉంటుందో అర్థం కాలేదు. పోనీ తానే బయలుదేరి వాళ్ళ ఇంటికి వెళ్దామంటే అక్కడ వాళ్ళందరూ ముఖం ఎలా చూడాలో ధైర్యం చాలలేదు విమలకు. ఒక పక్క తల బద్దలైపోతుంది, ఇంకో పక్క ఏడుపు వచ్చేస్తుంది. పెళ్ళైన నాటి నుండి భర్తతో, కుటుంబ సభ్యులతో తాను ప్రవర్తించిన తీరంతా ఒక్కసారిగా సినిమా రీళ్లలా కళ్ల ముందు తిరుగుతున్నాయి. ఏనాడు భర్త మనసులో ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేయలేదు విమల. తను అనుకున్నది చేయకపోతే ఇల్లు పీకి పందిరేసేది. దాంతో కరుణాకరం తనేది చెప్పినా కాదనకుండా చేస్తూ వచ్చాడు. తనెన్ని మాటలన్నా సహించాడు. తను చేసిన పొరపాట్లన్నీ ఒక్కొక్కటిగా అర్థమవుతున్న కొద్దీ ఆమెలో భయం, బాధ పెరుగుతున్నాయి. తన అహం, ఆవేశం రెండూ కలిపి తనను ఈనాడు ఒంటరిగా నిలబెట్టాయి. కుటుంబం అంతా కలిసి అక్కడ సత్యనారాయణ వ్రతం చేసుకుంటూ ఆనందంగా ఉంటే తాను మాత్రం ఇక్కడ ఒంటరిగా కూర్చొని ఏడుస్తుంది. తనపై నిజంగా ఎవరికైనా ప్రేమాభిమానాలున్నాయా? తన చుట్టూ తిరిగి పొగిడేవారందరూ నిజంగా తన శ్రేయోభిలాషులేనా? తాను డబ్బులిచ్చిన వారందరూ రేపు తను అవసరంలో ఉన్నప్పుడు పక్కన నిలబడతారా? ఇవాళ వాళ్ళందరూ వచ్చి తన కష్టాన్ని తీర్చగలరా? నష్టాన్ని పూడ్చగలరా? ఆలోచనలు ఆగడం లేదు విమలకు. ఎప్పుడు చీకటి పడిందో కూడా తెలియలేదు. ఎంతసేపటి నుండి అలా ఏడుస్తూ కూర్చుందో ఆమెకు అంచనా లేదు. ఉన్నట్లుండి కాలింగ్ బెల్లు మోగింది. పరుగున వెళ్లి తలుపు తీసింది. కరుణాకరాన్ని చూడగానే ప్రాణం లేచి వచ్చింది ఆమెకు. పక్కన కొడుకు కనిపించకపోవడంతో విజయ్ ఏడి, అన్నం తిన్నారా అని అడిగింది. కరుణాకరం లోనికి వచ్చి, వాడు అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాళ్లే, నువ్వు ఈ కాగితాలు ఒకసారి చదువుకొని సంతకం పెట్టిస్తే నేను వెళ్తాను అంటూ విడాకుల నోటీసు విమల చేతిలో పెట్టాడు.
మతి పోయింది విమలకు. కాళ్ల కింద నేల జారిపోయినట్లయింది. ఒక్క పొలికేక పెట్టి గట్టిగా ఏడుపందుకుంది. కరుణాకరం ఆమె భుజాలు పట్టుకొని కుదుపుతూ, విమలా ఏమైంది, కళ్ళు తెరు అన్నాడు. ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసింది విమల. తన గదిలో మంచంపై ఉంది. కొడుకు దూరంగా నిలబడి బిత్తర చూపులు చూస్తున్నాడు. వాచీలో పది గంటలు చూపిస్తుంది. ఏమైందో అర్థం కాలేదు. అమాయకంగా భర్త వంక చూసింది. కరుణాకరం, ఏమైంది విమల, మంచినీళ్ళు తాగుతావా? రాత్రి పెళ్లి నుంచి వచ్చి ఆలస్యంగా పడుకున్నావని ఉదయం నిన్ను నిద్రలేపలేదు. అలసిపోయి మంచి నిద్రలో ఉన్నావు. ఉన్నట్లుండి అంతలా అరిచావేంటి అని అడిగాడు ఆదుర్దాగా. భర్త ముఖం చూడగానే నోట మాట రాలేదు విమలకు. ఒక్కసారిగా భర్తను గట్టిగా పట్టుకొని గుండెలు పగిలేలా ఏడ్చేసింది విమల. ఇదండి కల కానిది విలువైనది కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.